అందరికీ నమస్తే అండి. మరికొన్ని గంటల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం ముగియబోతోంది. సో ఈ ఉప ఎన్నిక ఓడితే రెండు పార్టీలకు నష్టమే. రెండు పార్టీలు కూడా అందుకే ఈ ఈ ఉప ఎన్నికను ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. బీజేపీకి పెద్ద సీన్ ఏమి లేదు. బీజేపీ ఏమి గెలుపు కోసం పోరాడట్ల, వాళ్ళ ఉనికి కోసం మేము కూడా ఉన్నాము అని ఉనికి కోసం వాళ్ళు పోటీ చేస్తున్నారే తప్ప మిగిలిన రెండు పార్టీలు మాత్రం గెలుపు కోసం సర్వశక్తులు ఓడుతున్నాయి. ఓడితే రెండు పార్టీలకు నష్టమే, ఎవరికి ఉండాల్సిన నష్టం వాళ్ళకు ఉంటుంది. సో అమ్మో ఓడితే అనే భయం రెండు పార్టీల్లోనూ కూడా ఉంది. ఎందుకంటే ఇది బీఆర్ఎస్ పార్టీకి సిట్టింగ్ సీటు, వరుసగా వాళ్ళు గెలుస్తూ వస్తున్న సీటు. మాగంటి గోపీనాథ్ గారు మొదట టీడీపీ నుంచి గెలిచారు, ఆ తర్వాత రెండుసార్లు బీఆర్ఎస్ నుంచి గెలిచారు. సో ఆయనకు లోకల్లో స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ ఉంది, పార్టీ పరంగా కూడా ఇక్కడ స్ట్రాంగ్ క్యాడర్ ఉంది. ప్లస్ అక్కడ ఉన్న జూబ్లీహిల్స్లో ఎలా ఉంటుందంటే ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు రిచెస్ట్ పీపుల్ వాళ్ళు ఉంటే స్లమ్ ఏరియాస్ కూడా అలాగే ఉంటాయి. అక్కడ బిలో పవర్టీ లైన్ వాళ్ళు కూడా అలాగే ఉంటారు. అలాగే ముస్లిం వర్గాలు కూడా విపరీతంగా ఉంటారు. సో అందుకే ఇక్కడ మాస్ ఓటింగు, క్లాస్ ఓటింగు కంబైన్డ్గా ఉంటాయన్నమాట. చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు లేని వాళ్ళు ఉంటారు. సో ఈ అందుకే ఈ ఎన్నిక ఒక పార్టీకే ఏకపక్షంగా ఉంటుంది. ఇదిగో పలానా వర్గం పలానా పార్టీకి ఫేవర్ కాబట్టి ఇక్కడ ఈ పార్టీకి తిరగలేదు అని చెప్పడానికి లేదు. సో మొదటి నుంచి బీఆర్ఎస్ గెలవడానికి కారణం ఏంటంటే గోపీనాథ్ గారు సమన్వయం చేసుకుంటూ అందరితో మాట్లాడుకుంటూ మాస్లో మాస్ లీడర్గా పెద్దవాళ్ళ జోలికి వెళ్లకుండా పెద్దవాళ్ళతో జాగ్రత్తగా లైజనింగ్ చేసుకుంటూ వస్తారు వచ్చారనమాట. సో ఇప్పుడు గోపీనాథ్ గారి భార్య సునీత రంగంలోకి దిగారు. సునీత కొంత మహిళా ఓట్లు ప్లస్ మొదటిసారి ఆమె పోటీలోకి దిగడం, భర్త చనిపోయాడనే సెంటిమెంటు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాస్త పోల్ మేనేజ్మెంట్ సీరియస్గా తీసుకోవడం, మెయిన్ వాళ్ళు media management, poll management, cadre management ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా చేశారు. చాలా డెప్త్గా వెళ్ళారు వాళ్ళు. మీడియా మేనేజ్మెంట్ కూడా బ్రహ్మాండంగా చేశారనమాట. అందుకే బీఆర్ఎస్ గెలుస్తుంది, బీఆర్ఎస్ గెలుస్తుంది అని మీడియాల్లో, సోషల్ మీడియాల్లో, కొన్ని మీడియాల్లో విపరీతంగా వస్తుంది ప్రచారం. నిజానికి అది వాస్తవమో కాదో తెలిసిపోద్ది త్వరలో. సో వాళ్ళది సిట్టింగ్ సీట్ కాబట్టి పోగొట్టుకోకూడదు అనేది వాళ్ళది. పోతే మళ్ళీ పార్టీ అరే రెండు వేల ఇరవై మూడులో ఓడి ఓడిపోయిన తర్వాత నుంచి వీళ్ళు అన్ని ఎన్నికలు ఓడిపోతున్నారు, ఎంపీ సీట్లలో ఒకటంటే ఒకటి రాలేదు, ఇప్పుడు తీరా సిట్టింగ్ సీట్ కూడా పోయింది, ఇంకా తెలంగాణలో బీఆర్ఎస్ కష్టమే, ఫ్యూచర్ లేదు ఈ పార్టీకి అనే మౌత్ టాక్ స్ప్రెడ్ అయిపోద్ది. ఇక కాంగ్రెస్ పార్టీకి వచ్చేసరికి వాళ్ళు అధికారంలో ఉన్నారు ప్రస్తుతానికి. సో రేవంత్ రెడ్డి గారి చుట్టూ గోతులే, రేవంత్ రెడ్డి గారి చుట్టూ శత్రువులే, ఆయన మంత్రివర్గంలోనే ఆయన్ని ఎప్పుడు కిందకి లాగేద్దామా అని చూసేవాళ్ళు ఉన్నారు. ఆ పార్టీ ఎమ్మెల్యేలోనే ఎప్పటిప్పటికి రేవంత్ రెడ్డి మీద పై చేయి సాధిద్దామా అనేటట్టు ఉన్నారు.
ఎప్పుడు ఆయన మీద పైకి కంప్లైంట్స్ వెళ్తూనే ఉంటాయి. సాధారణంగా కాంగ్రెస్ పార్టీ కల్చర్ మనం దశాబ్దాల తరబడి చూస్తూనే ఉంటాం. ఒక నాయకుడి కింద కొన్ని దశాబ్దాల పాటు ఆ పార్టీ ఎప్పుడూ ఉండదు. కేవలం రాజశేఖర రెడ్డి గారి దగ్గర మాత్రమే ఆ పార్టీ రాష్ట్ర నాయకులందరూ తలొంచారు. ఒకానొక సందర్భంలో రాజశేఖర రెడ్డి గారిని కూడా కొట్టాలని చూశారు కొంతమంది నాయకులు. కొట్టడం మీన్స్ రాజకీయంగా ఆయన మీద కూడా పైచేయి సాధించాలని కొంతమంది నాయకులు చూశారు, కానీ వర్కౌట్ అవ్వలేదు. రాజశేఖర రెడ్డి మీద ఆయన తెలివితేటలు, ఆయన నాయకత్వం ముందు మిగిలిన వాళ్ళు పప్పులు ఉడకల. సో రేవంత్ రెడ్డి ఇప్పుడు అదే బాటలో ఏకఛత్రాధిపత్యంతో వస్తున్నాడు. అసలు జవసత్వాలు లేని తెలంగాణలో జవసత్వాలు లేని కాంగ్రెస్ను జాగ్రత్తగా నడిపించి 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 అధికారంలోకి వచ్చేలా చేయడం అంటే ఖచ్చితంగా అది రేవంత్ రెడ్డి గారు చలవే. సో ఇప్పుడు ఆయన గెలిచిన తర్వాత కూడా ఆయన కొన్ని వర్గాల్లో వ్యతిరేకత అయితే ఉంది. ముఖ్యంగా జీహెచ్ఎంసీ లిమిట్స్లో హైడ్రా వలన కావచ్చు, అలాగే కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తున్న పథకాలన్నీ కూడా మాస్ వర్గాలకు, I mean rural వర్గాలకే చేరువవ్వడం. ఈవెన్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సీట్లు గెలిచినప్పటికీ హైదరాబాద్ జీహెచ్ఎంసీ లిమిట్లో పెద్దగా సీట్లు లేకపోవడం. సో ఇక్కడ ఎలాగ మాకు రాజకీయం లేదు, సీట్లు లేవు కదా, సో హైడ్రాతో కొల్లగొట్టేద్దాం, హైడ్రాతో మొత్తం వీళ్ళందరి మీద పడదాం అనే రకంగా ఒక రకంగా ఫస్ట్ హైడ్రా వర్క్ చేసింది నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ మీద, అది జూబ్లీ హిల్స్ లిమిట్స్లోనే. సో ఇదంతా కూడా కొంత ప్రభావం ఉంది. అందుకని కాంగ్రెస్ పార్టీ ఓడిందనుకోండి రేవంత్ రెడ్డి గారికి ముప్పే. రేవంత్ రెడ్డి గారి మీద చేస్తూ రేవంత్ రెడ్డి గారి శత్రువులు అందరూ ఏకమవుతారు, అది కాంగ్రెస్ పార్టీకి కూడా ముప్పే. అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోకూడదని వాళ్ళు కూడా గట్టిగానే ట్రై చేస్తున్నారు. అందుకనే రేవంత్ రెడ్డి గారు ప్రచారంలోకి దిగి ఒక సీఎం స్థాయిలో మాట్లాడకూడని మాటలు కూడా మాట్లాడుతున్నారు. ఒక ఉప ఎన్నికలో, ఒక నియో ఆఫ్టర్ ఆల్ ఒక్క నియోజకవర్గ ఉప ఎన్నికలో సీఎం రంగంలోకి దిగి అన్ని అన్ని మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడుతున్నాడంటే అది ప్రెస్టీజియస్, ఖచ్చితంగా తనకు చాలా ఇంపార్టెంట్ ఆ సీటు. అది గెలవకపోతే తన శత్రువులు ఏకమవుతారు, ఆ విషయం తనకు తెలుసు. సో అందుకే రెండు పార్టీలు కూడా అంత ప్రెస్టీజియస్గా తీసుకున్నాయి. అందుకే ఇప్పుడు ఎవరు గెలుస్తారు ఎవరు ఓడుతారు అనేది చెప్పడం అయితే కష్టం. ఎవరు గెలిచినా సరే అరౌండ్ ఒక పది పన్నెండు మధ్యలోనే ఉంటుంది అంటున్నారు. సైలెంట్ ఓటింగ్ గనక ప్రభావం చూపిస్తే బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఉంటుంది, అంటే చాలా వరకు సైలెంట్ ఓటింగ్గా ఉంటుంది అంటున్నారు. అది జరిగితే బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఉంటుంది. లేదు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పోల్ మేనేజ్మెంటు ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే చివరి నిమిషంలో కాంగ్రెస్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా క్యాడర్ బాగానే చూసుకున్నారు, గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేశారు బాగానే. సో అది టీం బాగానే ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఏమాత్రం తక్కువ కాదు. సో రెండు పార్టీల్లో ఎవరు గెలిచినా సరే ఆశ్చర్యపోక్కర్లేదు. మేబీ చూడాలి ఏం జరుగుతుంది అనేది. Thank you. So ఈ ఇటువంటి కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒకసారి స్క్రీన్ మీద చూడండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అని యాడ్ చూస్తున్నారు కదా. సో దీని ప్రత్యేకత ఏంటంటే మీకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కడా కూడా తయారు చేయనటువంటి ఫుడ్ ప్రోడక్ట్స్, హెల్దీ ప్రోడక్ట్స్ వీళ్ళు తయారు చేస్తారు. మిల్లెట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ, సీడ్స్తోనూ లడ్డూలు చేస్తారు. ఒక ఇరవై ఒక్క రకాల లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న, కొర్ర, అవిసె గింజలు, పొత్తిరి గింజలు, గుమ్మడి గింజలు, మల్టీ సీడ్స్, మఖానా సీడ్స్, అలాగే బాదం, మల్టీ ఇట్లా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ. వీటితో పాటు ఈ మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ చేస్తారు. రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో జంతికలు, మురుగులు, రిబ్బన్ పూస, పూస, పకోడీ ఇవన్నీ చేస్తారు. అలాగే వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ పౌడర్స్ ఉంటాయి. ప్రోటీన్ పౌడర్ అని, ఏబీసీ పౌడర్ అని, మొరింగా పౌడర్ అని, జామాకు పౌడర్ అని, డ్రై డేట్స్ పౌడర్ అని, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, ప్రోటీన్ కారం పొడి అని, ఇలా భిన్నమైన పౌడర్స్ ఉంటాయి. మీకు ఏం కావాలి అనేది వీళ్ళ దగ్గర మల్టిపుల్ ఉంటాయన్నమాట. కస్టమైజ్డ్ ఆర్డర్స్ కూడా మీరు ఇచ్చుకోవచ్చు. పికిల్స్ కావాలన్నా పికిల్స్, ఏం కావాలన్నా. సో మీకు ఒకసారి triple nine seven eight three triple nine four screen మీద కనిపిస్తున్న మెనూ చూడండి, స్క్రీన్ మీద మీకు ఉన్న నెంబర్ చూడండి, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోండి. లేదా లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్ విజిట్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోండి. Thank you very much.